ఓ ప్రక్కన ఏలండి, తనువును ఏలుకోవాలి. తన కోపమే తన శత్రువు అందే లోకం. నీ కోపాన్ని ఏలాలి, నీ శరీరాన్ని ఏలాలి, నీకున్న బలహీనతలు ఏలాలి. మరో ప్రక్కన సైతాన్ దుష్టుడు, వాని ఆయుధం ఏంటంటే తిరుగుబాటు, మెడవంచని స్వభావం. వెంటనే మనసులో తిరస్కరిస్తాడు, అంగీకరించే మనసు వాడికి ఉండదు. వానితో చేతులు కలిపిన ప్రతి వాడు కూడా దైవికమైన ప్రతి మాటకి లోబడరు. దైవజనులు దేవుని వాక్యాన్ని ఉద్దేశిస్తూ ఖండించి మాట్లాడినప్పుడు వెంటనే లోబడగలగాలి. వెంటనే మనసులో వ్యతిరేకమైన ఆలోచన పుట్టిస్తాడు. ఎందుకంటే వాడి బుద్ధే అది, వాని గుణమే అది. వెంటనే మనసులో తిరస్కారంను పుట్టిస్తాడు. వాళ్ళు అలాగే అంటారులే, వాళ్ళు అలాగే చెప్తారులే, మనం చేసేది చెయ్యాలి, వాళ్ళు చెప్పేది చెప్పని, మౌనంగా ఉండు, మౌనంగా విను, బయటికి వెళ్ళిపో, నువ్వు చేసేదే చెయ్యి. ఎవడున్నాడు లోపల? వాడు. వాణిని నువ్వు లోపరుచుకోవాలి. సంఘానికి ఇచ్చిన ఒక గొప్ప వరం ఇది, చాలా గొప్ప వరం. ఆ రోజుల్లో ఇశ్రాయేలీలు కూడా అరణ్య మార్గంలో నడిచేటప్పుడు ఆ వరం దేవుడు వారికి ఇచ్చాడు. ఏమన్నాడంటే, మిమ్మల్ని నేను పాములు తేళ్లు కలిగిన ఎడారిలో మిమ్మల్ని నడిపించాను. ఎందుకో తెలుసా? మీరు సింహములను భుజంగములను అనగద్రొక్కు వారై ఉండాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. వారికి సాదృశ్యంగా, మనకి సాదృశ్యంగా దేవుడు వారిని నడిపించాడు. ఇప్పుడు మన వరం, మన రెస్పాన్సిబిలిటీ, మన సేవ ఏమిటయ్యానంటే అపవాది యొక్క బలమంతటిని కూడా ఏం చేయాలి? ఇప్పుడు మనం ఏం చేయాలి? లూకా సువార్త పదవ అధ్యాయం పంతొమ్మిదో వాక్యం, లూకా పది పంతొమ్మిది, లూకా పది పంతొమ్మిది.
ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును
ఇదిగో పాములను తేళ్లను తొక్కుటకు శత్రు బలమంతటిని
శత్రువు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను
అంతటి పైన మీకు అధికారమును అనుగ్రహించి ఉన్నాను.
అనుగ్రహించి ఉన్నాను.
చేతులెత్తి యేసయ్యకి మంచి స్తోత్రం చెప్పండి, చెప్పండి బిగ్గరగా. అపవాది యొక్క బలమంతటి మీద మీకు అధికారం ఇచ్చాను. సబ్డ్యూ హిమ్, వానిని లోపరుచుకో. ఎవడు వాడు? తిరుగుబాటును ప్రేరేపణ పుట్టించేవాడు, లోబడవద్దు అని నేర్పేవాడు.
అప్పగించుకునే మనసు లేనివాడు. ఒకసారి మీరందరూ ఆలోచన చేయండి ఈ మాట. ఎవరితో చేతులు కలుపుతున్నావు? దేవునితోనా? తిరుగుబాటు చేస్తున్న సాతానుతోనా? ఎప్పుడైతే తిరగబడిన వాడు దేవునికి లోబడే వారిని సహితం మరలు కొలిపి వారిలో కూడా తిరుగుబాటు చేసే స్వభావాన్ని రేపుతాడు. దేవుడు దిగి వచ్చాడు ఆదాం దగ్గరికి. ఆదామా, ఎంత పని చేశావు? ఎందుకు అలా చేశావు? తప్పైపోయిందయ్యా, నీ బాంచనైనా కాలు మీద పడిపోతానయ్యా అన్నాడా? నేనా? నేనే తిన్నానా? ఆ తలము నాకు పుట్టిందా? నువ్విచ్చిన స్త్రీ ఈమె తినమంటే తిన్నా నేను. ఎక్స్ప్లెనేషన్. దేవునికే ప్రసంగం చేస్తున్నాడు ఆదాం. ఎందుకయ్యా తిన్నామంటే ఒక మాట మౌనంగా ఉండిపోకూడదా? దైవ సేవకులు ఎదుట మేము పెరిగేటప్పుడు వారు ఏది అన్నా ఒక్క మాట నోరెత్తి మాట్లాడేవాది కాదు, మాట్లాడే వాళ్ళం కాదు. మేము తప్పు చేయకపోయినా, చేయనేరు మా మీద పడ్డ శిక్ష పడ్డా అనుభవించామే తప్ప నోరెత్తి మాట్లాడలేదు. అది క్రీస్తు స్వభావం. అది సైతాన్ స్వభావం తిరగబడడం, యేసయ్య స్వభావం అప్పగించుకోవడం, మౌనంగా ఉండడం. ఇవన్నీ దేవుడు నాకు ఇచ్చిన ప్రత్యక్షత మనస్ఫూర్తిగా మీకు చెప్పేస్తున్నారు. మీరు దీన్ని ఎలా అంగీకరిస్తారో, ఎలా అనుభవిస్తారో మీ ఇష్టం. రేపు ప్రభు వస్తాడు, దానికి నేను బాధ్యుని కాదు. ఈ సంఘం మీద ఒక అధికారిగా, ఒక సంఘ కాపరిగా నాకు ఇచ్చిన లెటర్స్ మీకు ఇచ్చేస్తున్నారు. దీన్ని మీరు ఎలా వాడుకుంటారో అది మీ ఇష్టం. నా ప్రభు త్వరగా రానే ఉన్నాడు. యేసయ్యా స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా.